హాయ్, చూడండి ఎంత బాగుందో. ఇంకా
వావ్, చాలా బాగుంది కదా.
Hi hi hi.
Hi hi hi, ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. ఛానల్కి లైక్ చేయండి, మా ఛానల్కి లైక్ చేయండి. Wow, my chair, my chair. Daddy, మీ పిల్లలు కూర్చోనికి chair.
Hi.
Hi hi friends, ఎంత బాగుందో చూడండి బ్యాక్గ్రౌండ్.
ఎంత బాగుంది చూడండి బ్యాక్గ్రౌండ్.
మా షాప్లో ఒకసారి విజిట్ చేయండి.
మీకు కావాల్సిన బ్యాక్గ్రౌండ్స్ చాలా ఉన్నాయి. మీరు ఒకసారి బేబీ షూట్ తీసుకొని చూడండి.
హాయ్.
మీకు కావాల్సిన బ్యాక్గ్రౌండ్స్ చాలా ఉన్నాయి. మీరు ఒకసారి బేబీ షూట్ తీసుకొని చూడండి.
హాయ్.
హాయ్, చూడండి ఎంత బాగుందో. ఇంకా
Wow, hi friends, hi friends.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి బేబీ షూట్ కోసం.
Forty backgrounds తోటి బేబీ షూట్ ఉంది. మా దగ్గర ఇలాంటి వెహికల్స్ ఎన్నో ఉన్నాయి.
మంచి ఫోటోగ్రాఫర్ తోటి బేబీ షూట్. మంచి మంచి నలభై బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి. పిల్లలకు సంబంధించిన వెహికల్స్ ఉన్నాయి.
టాటా చిల్డ్రన్స్ కి సంబంధించిన గిటార్ ఉందా? బేబీ షూట్ తీసుకురండి, మీ పిల్లలను బేబీ షూట్ కి తీసుకురండి. మంచి ఫేమ్ గిఫ్ట్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి బ్యాక్గ్రౌండ్.
ఎంత బాగుంది చూడండి బ్యాక్గ్రౌండ్.
మా షాప్లో ఒకసారి విజిట్ చేయండి.
మీకు కావాల్సిన బ్యాక్గ్రౌండ్స్ చాలా ఉన్నాయి. మీరు ఒకసారి బేబీ షూట్ తీసుకొని చూడండి.
హాయ్
హాయ్, చూడండి ఎంత బాగుందో. ఇంకా
వావ్, చాలా బాగుంది కదా.
hi hi hi.
Hi hi hi, ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. ఛానల్కి లైక్ చేయండి, మా ఛానల్కి లైక్ చేయండి. Wow, my chair, my chair. Daddy, మీ పిల్లలు కూర్చోనికే చైర్.
గట్టిగా
వావ్, ఇది చూడండి. డాడీ, ఇంకొక బొమ్మ ఉంది.
చైర్.
బీచ్, డాల్స్ అన్నీ చాలా బాగున్నాయి. బేబీ షూట్ తీయించుకోండి. అతి తక్కువ ధరలు, తక్కువ రేట్లు, మీ బడ్జెట్లు, మీకు తక్కువ బడ్జెట్లు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి, double nine six three five eight five eight eight three.